అందరికీ నమస్కారం. మా సంస్థ ద్వారా రిలీజ్ అయిన పులి చాలా చక్కటి విజయాన్ని సాధించింది. ఫ్యామిలీస్, పిల్లలు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు ఈ చిత్రాన్ని. ఈ చిత్రం చాలా థియేటర్ల ప్రాబ్లం వచ్చింది ఈ చిత్రానికి, యాజ్ మ్యాటర్ ఆఫ్ ఫ్యాక్ట్. ఎందుకంటే పైన పైన చిత్రాలు పడడం వల్ల థియేటర్ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఏషియన్ ఫిలిమ్స్ సునీల్ నారాయణ గారు మాకు చక్కటి థియేటర్స్ ఇచ్చి మమ్మల్ని బాగా ప్రోత్సహించినందుకు ఆయనకి చాలా కృతజ్ఞతలు. ప్లస్ సత్యనారాయణ గౌడ్ అండ్ ఉదయ్ కుమార్ వాళ్ళు చాలా హెల్ప్ చేశారు ఈ చిత్రం సక్సెస్గా రన్ అవ్వడానికి. ఎందుకంటే ఏ చిత్రమైనా సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలంటే పిక్చర్ మనం ఎంత బాగా తీసినా అది ప్రజల వరకు వెళ్ళేది థియేటర్స్ ద్వారానే. సో థియేటర్స్ పడకపోతే మనకి చాలా ప్రాబ్లం అయ్యేది. బట్ ఈ చిత్రానికి చాలా బాగా థియేటర్స్ అవి పడి చాలా బాగా రన్ అవుతుంది. అండ్ it is Vijay గారి కెరియర్లోనే అతను ఎన్ని చిత్రాలు ఇంతకు ముందర చాలా శంకర్ గారి దర్శకత్వంలో చాలా చిత్రాలు అవన్నీ కూడా మనకి తెలుగులో వచ్చింది. కానీ అన్నిట్లోకి హయ్యెస్ట్ గ్రాసర్గా నిలిచింది ఈ చిత్రం. ఫస్ట్ డే పడి ఉంటే అసలు ఇంకా పెద్ద గ్రాసర్గా అయ్యేదని చాలామంది వాపోతున్నారు. బట్ పరిస్థితులు మన చేతుల్లో లేవు. బట్ ఈవెన్ దో ఈ 7 డేస్కి హైయెస్ట్ గ్రాసర్ వచ్చిందని చెప్పాలి. Almost all distributors and exhibitors అంతా బాగా సేఫ్లో ఉన్నారు. అండ్ ఈ చిత్రం ఇంత పెద్ద ఘన విజయం సాధించిన తెలుగు ప్రేక్షకులకి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ చిత్రంలో బాగా ఎంజాయ్ చేస్తున్నారు సాంగ్స్ కానీ and comedy scenes, songs. And second హాఫ్లో Sridevi గారు తన భుజం మీద చిత్రాన్ని తీసుకొని వెళ్ళిపోయింది. Because second half ఫుల్గా Sridevi గారు వండర్ఫుల్ యాక్షన్, ఆవిడ యాక్షన్కి హ్యాట్స్ ఆఫ్. అండ్ ఆవిడ యాక్షన్ని బాగా ఆస్వాదిస్తున్నారు అందరూ. ఆఫ్టర్ చాలా గ్యాప్ తోటి తను వచ్చి ఈ చిత్రంలో పెద్ద సక్సెస్ మాకు చేకూర్చిందని చెప్పాలి. Plus Shruti Haasan and Hansika glamour మీకు అందరికీ తెలిసిందే. చాలా బాగున్నారు వాళ్ళు, చాలా అందంగా అంటే చాలా క్యూట్గా చూపెట్టారు ఈ చిత్రంలో. కెమెరామ్యాన్ నాటి గారు కెమెరా వర్క్ వండర్ఫుల్ అని చెప్పాలి. గ్రాఫిక్ వర్క్ అంటే కొన్ని సాంగ్స్లలో గ్రాఫిక్స్కి అయితే 100కి 100 మార్క్స్ ఇవ్వాలండి. It is a wonderful graphical episode అని చెప్పొచ్చు. Because సాంగ్స్లో కానీ వేరే సీన్స్ ఏ సీన్ తీసుకున్న గ్రాఫికల్ వర్క్ is wonderful. అందరూ సాటిస్ఫై అయ్యారు, గ్రాఫిక్స్ is wonderful అని చెప్తున్నారు ప్రతి ఒక్కరు. ఇంత కూడా అసలు అందులో ఏది గ్రాఫిక్స్ ఇట్లుంది అని చెప్పేటట్టు లేకుండా it is a wonderful graphical monument అని చెప్పాలి, అంత బాగుంది. అండ్ దేవిశ్రీ గారి మ్యూజిక్ సాంగ్స్లో ఏంటి అల్లరి అనే ఒక సాంగ్స్ కానీ అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ వండర్ఫుల్గా ఇచ్చారు దేవిశ్రీ ప్రసాద్ గారు. ఆయన కెరియర్లోనే the best background score అని చెప్పాలి. రీ రికార్డింగ్ చాలా బాగుంది. అండ్ ఇంకా చెప్తూ పోతుంటే మల్హోత్రా గారు, అంటే ఈ చిత్రానికి పనిచేసిన ప్రతి ఒక్కరికి మా సంస్థ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు. ప్లస్ ఈ చిత్రం ఇంత బాగా రిలీజ్ అవ్వడానికి, ఇంత పెద్ద రీతిలో ఈ చిత్రాన్ని మేము పబ్లిష్ చేయడానికి మాకు వెన్నంటి ఒక బ్యాక్ బోన్ లాగా నిలిచిన ప్రసన్న కుమార్ గారికి, అజయ్ గారికి, ఎస్పెషల్లీ చదలవాడ శ్రీనివాసరావు గారికి ఎప్పుడు రుణపడి ఉంటాము. అండ్ వాళ్ళ యొక్క I mean cooperation వర్ణనాతీతం అనే చెప్పాలి. Because they have done a wonderful work. ఈ చిత్రం రిలీజ్ అప్పుడు మాకు చాలా హెల్ప్ చేశారు అండ్ వాళ్ళకి చాలా రుణపడి ఉంటాము. ప్లస్ ఈ చిత్రం original producers Simbu Devan and Simbu and Selvakumar బాగా కోఆపరేట్ చేశారు. పాప వారికి చాలా I mean A picture అయినా రిలీజ్ అప్పుడు బాగా I mean tensions ఉంటుంది. అంత టెన్షన్లో కూడా వాళ్ళు చాలా కోఆపరేట్ చేసి ఈ చిత్రం ఇంత మంచిగా రిలీజ్ అయినందుకు మాకు బాగా సహకరించారు. వాళ్ళకి కూడా thanks. ఇట్లా చెప్తూ పోతూ ఉంటే ఈ చిత్రంలో ఉన్న ప్రతి ఒక్కరు, ఫర్ ఎగ్జాంపుల్ పోస్టర్స్ వేసే మా ఎవరు నాగేష్, పోస్టర్స్ వేసే నాగేష్ గారు, నాగేష్ ఈ చిత్రానికి పోస్టర్స్ వేసినట్టు ఏ చిత్రానికి కూడా వేయలేదు. Because అతను అంత బాగా మాకు కోఆపరేట్ చేశాడు. ఎక్కడ చూసినా మా పోస్టర్సే కనబడుతుంది. ప్రతి ఒక్కరూ వాళ్ళ హృదయానికి దగ్గరగా తీసుకొని ఈ చిత్రాన్ని ఇంత పెద్ద సక్సెస్ చేసినందుకు అందరికీ రుణపడి ఉంటాము. Because after a 3 years gap of 3 years తర్వాత మేము మళ్ళీ ఒక మంచి చిత్రంతో వచ్చాం కాబట్టి అందరూ ఎంతో కోఆపరేట్ చేశారు. అలాగే ఈ చిత్రం యొక్క highest grossers, we are very happy. యాక్చువల్గా సెకండ్ వీక్ కూడా నియర్ అబౌట్ 100 థియేటర్స్ పడింది. కాబట్టి ఏది ఇంత పెద్ద అపోజిషన్లో, Rudramadevi is a very big opposition, ఆపోజిషన్లో కూడా ఇంత బాగా మా చిత్రం చేస్తుందంటే really the stamina of the movie, మూవీకి అంత స్టెమినా ఉంది. And it is a wonderful movie picture. Specially చిల్డ్రన్కి చాలా thanks, ఫ్యామిలీస్కి చాలా thanks. And they are enjoying very much. And ఇంకా నేను ఎవరినైనా మర్చిపోయి ఉంటే ఈ సక్సెస్ దీంట్లో, యూజువల్గా సక్సెస్ మీట్ అంటే హీరో హీరోయిన్లు అందరూ ఉండాలి, బట్ సడన్గా పెట్టాము. And really we are very much thankful to each and every one. ప్రతి ఒక్కరు ఈ చిత్రాన్ని కోసం మాకు హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. ఇలాంటి మంచి చిత్రాలు ఇంకా మీకు ఎన్నో మేము అందిస్తామని, డెఫినెట్గా మిమ్మల్ని అలరిస్తామని చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.